అయిపోతున్నాయి, ఫ్రాడ్ అయిపోతున్నాయి, జాగ్రత్త. ఎందుకంటే మీరు బ్యాంకులో ఏ బ్యాంకులో అయినా కానీ బ్యాంక్ పోయొద్దు. ఎందుకంటే వాస్తవం జరిగింది లక్షలు గోల్డ్ అక్కడ కస్టమర్ ప్రమేయం లేకుండా వాళ్ళే రెన్యువల్ చేసేసి గోల్డ్ ఎత్తేసుకొని ఆ అమౌంట్ తగిన వేరే గోల్డ్ పెట్టేసి ఇక్కడ బ్యాంకులో పే వితౌట్ my signature ఎలా అసలు డే ఆ డేట్కి కస్టమర్ రాలే కదా వీడి. యాక్చువల్గా ఆ కస్టమర్ సమ్ డేట్కి రాలేదు కదా, సీసీ కెమెరా ఫుటేజ్ అంటే పోలీస్ కంప్లైంట్ కావాలి ఇవ్వము అన్నారు. సరే పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అంటే డీటెయిల్స్ కావాలి, వాళ్ళు ఎప్పుడు ఎక్కడ క్లోజ్ చేశారు, ఎంత గోల్డ్ పెట్టింది, అవి ఇవ్వమన్నారు. అంటే ఇక్కడ మనం పది లక్షలు గోల్డ్ పెట్టి ఒక లక్ష రూపాయలు తీసుకున్నాము, ఏం చేస్తున్నారు తెలుసా, బ్యాంక్ వాళ్ళు రెన్యువల్ అని చెప్పేసి ఆ అకౌంట్ క్లోజ్ చేస్తారు. ఇక్కడ రెన్యువల్ అనేది ఉండదు. అట్లా అంటే క్లోజ్ అయిపోయి మళ్ళీ కొత్త అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ కొత్తదేమో కొత్త దాంట్లో ఒక ఐటెం పెట్టేసి మిగిలిన ఐటమ్స్ దొబ్బేసుకుంటున్నారు. వీళ్ళు బ్రాంచ్కి వెళ్తే లోపల రాని అమ్మాయిలతో గొడవ పడుతున్నావు, రేపు చేస్తున్నావు, కేసు పెడతాను అని చీటింగ్ చేసి బెదిరిస్తున్నారు. ఐడి ప్రూఫ్లన్నీ వాళ్ళు ఎలా మార్చిస్తున్నారు తెలుసా, గోల్డ్ వితౌట్ మన సిగ్నేచర్ లేకుండా వాళ్ళే ఫోర్ జీరో సంతకాలు చేస్తున్నారు. వాళ్ళే ఫోర్ జీరో సంతకం చేసి అప్లికేషన్స్ వాళ్ళు సరే అని చెప్పి కస్టమరు వాళ్ళు జోనల్ ఆఫీస్కి వెళ్తే జోనల్ ఆఫీస్లో కూడా రెస్పాండ్ అవుతలేరు. కానీ గోల్డ్ కావాలి కదా ఇచ్చేస్తారు. అదే గోల్డ్ అది కథ. బాగుంది. అట్లా ఉంది ఫ్రెండ్స్, జాగ్రత్త. ఎందుకంటే ఎంత లేడీస్ అయితే మరి అదేదో క్లర్క్ కావో ఏ జాబ్ అన్నా కానీ ఇక్కడ క్లర్క్ అన్నా కానీ మేనేజర్ అన్నా కానీ మనకి సంబంధం లేదు, అందరూ సమానమే. వాళ్ళు వాళ్ళు ఇంటర్నల్, వాళ్ళు కాళ్ళు బాసులు కావచ్చు, కస్టమర్కి ఎవరు బాసులు కాదు, ఎవరికి వాల్యూ ఇవ్వాల్సింది. మనం పెట్టిన డబ్బులకి మనం పెట్టిన దానికి వాళ్ళు సెక్యూరిటీ ఉండాలి, మనం పెట్టిన గోల్డ్కి ఉండాలి. గోల్డ్ మార్చేస్తాం, పెద్ద స్కామ్లు అయిపోయారు బ్యాంకుల్లో. అరే ఎట్లా ఎంత దారుణం తెలుసా, అరే బ్రాంచ్ మేనేజర్ కూడా నోరు తెరిస్తే అబద్ధం. ఏ రోజు పేమెంట్ కట్టారు, మీ గోల్డ్ నీ ఏ రోజు ఎవరు కడితే ఏంటి. మీరు జాగ్రత్తగా ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు గోల్డ్ లోన్ పెట్టుకొని మామూలుగా ఏమంటారు, లాకర్లో పెట్టుకుంటే డబ్బులు ఎక్కువ అవుతాయని చెప్పి, లేదా ఒక పది లక్షలు గోల్డ్ ఒక వంద గ్రాములు పెట్టారనుకోండి, ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు వచ్చింది, అప్పుడప్పుడు పేమెంట్ కట్టుకోవచ్చు. సరే ఎందుకు ఇంట్లో సెక్యూరిటీ లేదు కదా అని ఏదో ఒక లక్ష తీసుకుండొచ్చు, పది లక్షలు గోల్డ్కి లక్ష రూపాయలు లోన్ తీసుకుండొచ్చు. వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, వన్ ఇన్ఫర్మేషన్ లేకున్నా అది రెన్యువల్ చేసుకోవచ్చు అండి, వన్ ఇయర్ అయిపోయింది.
వన్ ఇయర్ అయిపోయింది అని ఆటోమేటిక్గా రెన్యువల్ చేసేస్తున్నారు, క్లోజ్ చేసేస్తున్నారు, సంతకాలు ఫోర్జరీ చేసేస్తున్నారు. తర్వాత అమౌంట్ ఎంత ఉంటుందో దానికి తగిన ఒక ఐటెం పెట్టేసి మిగిలిన ఐటెం దొబ్బేసుకుంటున్నారు. క్యాబ్ బోల్ రైతే భయ్యా బ్యాంక్ में పూరా స్కామ్ సౌండ్ వస్తుంది. బ్యాంకులో స్కామ్లు మోసాలు ఉంటాయి, మీరు జాగ్రత్తగా ఉండండి చెప్తున్నా. ఎందుకంటే మీరు అనుకోవచ్చు బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ఫ్రాడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మోసపోయిన వెంటనే జోనల్ ఆఫీస్కో బ్యాంక్ ఒంబడ్స్మెంట్కో అట్లీస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. మొహమాటం ఏం లేదు. వాళ్ళు బెదిరిస్తారంటే వాళ్ళు బెదిరిస్తారు. ఎందుకంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. లేడీస్ నువ్వు రఫ్గా మాట్లాడిన లేడీస్ ఎట్లా మాట్లాడుతూ నీ మీద కేసు పెడతా. ఎందుకంటే ఇక్కడ ఫోర్ జీరో కేసు అనేది ఏడేళ్ళు జైలు శిక్ష వితౌట్ బెయిల్. వాళ్ళు మీ ప్రమేయం లేకన్నా ఏ సైన్ అన్నా చేయని, బ్యాంకులో అయినా కానీ ప్రాపర్టీ అయినా కానీ ఎక్కడైనా కానీ. ఎందుకంటే వాళ్ళు అలా తయారైనారు. అది ఎవరు చెప్పాడు? రెన్యువల్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయొచ్చు, మనం వెళ్ళొచ్చు. మనం పోకుండా ఐటమ్లు మార్చేసి వాళ్ళు గోల్డ్ తీసేస్తే ఇప్పుడు గోల్డ్ ఏం రేట్ ఉందో తెలుసు కదా. అందుకని తర్వాత లోన్లు కానీ ఇన్సూరెన్స్లు కానీ ప్రతి ఒక్క దాంట్లోన వాళ్ళు సంతకాలు మన సంతకాలు మన ప్రమేయం లేకుండా నువ్వు ఫస్ట్లో గోల్డ్తో ట్రై చేస్తారు, నీకు తెలియాలి అని చెప్పి ఇంకో వేరే లోను పర్సనల్ లోన్ కూడా నేను చూస్తున్నా కదా. పర్సనల్ లోన్లు కూడా అన్న హాయ్, హెయిర్ స్టైల్ బాగుందా? హెయిర్ స్టైల్ బా బాగు హెయిర్ స్టైల్ ఏం లేదు ఫ్రెండ్స్. ఏదో సమ్ ఏదో సినిమా చేద్దామని ఏదో చేద్దామని ఏదో చేద్దామని అలా పెంచుకుంటూ వచ్చిన. ఏం ఆర్టిస్టులు వస్తలేవు, డబ్బులు సరిపోతలేవు, ఆగుతూ ఉంది. రెండోది ఏంటంటే ఈ ఎండాకాలం కదా ఎక్కువ అయిపోయింది, అందుకు ఆ హెయిర్ స్టైల్ అలానే ఉండిపోయింది. ఆ క్యారెక్టర్ కోసం కట్ చేస్తే మనకు పెరగదు, అందుకే అలా వదిలేసేస్తాము. కానీ నా బాధ ఏంటంటే నేను కూడా మనిషి గురించి ఒక ముప్పై ఏళ్ళు రీసెర్చ్ చేసే ఫ్రెండ్. మనం ఏంటంటే చేయాల్సినవి అంటే ఎక్కడ ఏది కొన్నా స్కామే, తినే మందు మోసం, ఆఖరికి మనం రోగం వస్తే వేసుకునే మందులు మోసం, అప్పులకి వెళ్ళామంటే ఆ డిఎస్ఏలు అంటారు, లోన్లు అంటారు, ఫ్రాడ్లు. ఎంత దారుణమైన ఫ్రాడ్ చేస్తున్నారంటే మనం బ్యాంకు బ్యాంకునే చెప్తాడు, అదే బ్యాంక్ జాబులన్నీ మోసం, పార్ట్ టైం జాబులన్నీ స్కామ్స్, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో కూడా ఫేకే. అంటే ఏం మాట్లాడితే సెల్లర్స్ ఫేక్, మేము కాదు సెల్లరు, అయితే నాకు లక్షల మంది సెల్లర్లు ఉన్నారు అంటున్నారు. మీరు అందుకే జాగ్రత్తగా డైరెక్ట్గా ఏదైనా కొంటే డైరెక్ట్గా చూసి కొనుక్కోండి. లోన్లని కూడా డిఎస్సీలు లక్షలు లక్షలు టూ పర్సెంటేజ్ సిక్స్ పర్సెంటేజ్ డబ్బులు తీసుకొని మోసం చేస్తారు. ఇక్కడ నాకు బాధ అనిపించేది ఏంటంటే బ్యాంక్కి వెళ్తావు, మేనేజర్ వాళ్ళ కూటు నా కొడుకులు, ఆ లోన్ చేద్దాం ఈ రోజు రేపు ఎల్లుండి లక్షలు డబ్బులు ఇరవై వేలు ముప్పై వేలు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మూడు నాలుగు నెలల తర్వాత ఏమని అంటాడు. ఇప్పుడు ఇది ఇంట్లో రోగం వచ్చిందో మనకి ఏదో ప్రాపర్టీనో అబ్బో ఏదో అవసరం ఉండి బాధ ఉంది కదా వెళ్తాము. వీళ్ళు ఇలా స్కాములు చేయడం అనేది, వాళ్ళ స్కామ్లు ఇక్కడ జీవితాలు మన ప్రాణాలు టైం పోతుంది కదా. అందుకని నేనేమంటానంటే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎందుకంటే స్కామ్లు ఎలా జరుగుతాయి అనేది మనం ఈ ఛానల్లో పెట్టుకుందాం. ఎవరైనా మీరు మోసపోయినా నాకన్నా ఇలా మోసపోయానంటే అని పేర్లు ఏం చెప్పు, అంటే ఈ మోసం ఎలా జరుగుతుందా అని చెప్పుకున్నాను. నెక్స్ట్ ఫ్యూచర్లో మనం సేఫ్టీగా ఉండొచ్చు. ఎక్కడికన్నా ఎగ్సా అంగన్వాడి అన్న మరీ దారుణం అన్న, అంగన్వాడి కూడా మా పిల్లలకి ఎగ్స్ వేయలేదన్న ఇల్లు. ఫస్ట్లో వచ్చారన్న రెండు మూడు నెలలు, రెండు మూడు నెలల తర్వాత ఎట్లా మధ్యలో ఫ్లోలో ఓకేనా. చిన్న పిల్లలు మా వాళ్ళకి ఎగ్స్ వారానికి ఎనిమిదో ఏమో రోజు పూట ఏమో ఇస్తారు కదా. ఫస్ట్లో నాలుగు నాలుగు ఇచ్చేవాళ్ళు, తర్వాత నెలకి నాలుగు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే నెల రోజులు వెళ్ళి సంతకం పెట్టాలి కాబట్టి. ఆఖరికి అవి కూడా ఇస్తలేరు. ప్రతి ఒకటే మోసమే. అసలు నాకు బాధ వేస్తుంది. నెక్స్ట్ ఫ్యూచర్ పరిస్థితి ఏంది? ఎవరు మాట్లాడించినా సైకోలే, మాట్లాడితే కోపాలు, ఎవడు మాట్లాడించినా పెంచుకుంటూ పోతారు. ఆడోళ్ళు అయితే పెద్ద స్కామ్లు అయిపోయారు, పాడైపోయారు. ఈ బ్యాంకుల్లో పాడు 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 ఏం చేస్తాను చెప్పండి. మనం ఏం మార్చట్లే నెక్స్ట్ సమాజాన్ని. బ్యాంకులు అయితే మరీ నాకైతే అంత దారుణమా. బ్యాంకులో అప్లికేషన్స్ ఫోర్ జీరో చేశారంటే మొత్తం అన్నీ మార్చేసినారు. ఆ బ్యాంక్ ఏదైనా మీరు కామెంట్ చేయండి, చెప్తాను. ఎందుకంటే అది ఈరోజు విజిలెన్స్ ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ అయినా ప్రూఫ్ బయటికి రాని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి బ్యాంక్ విమర్శమెంట్కి వేయాలి, కోర్టుకి వేయాలి. అప్పుడే జనాలు సెట్ అవుతారు. అని అయ్యో పాపం అని మనం చాలా వదిలేసామనుకో, లక్షలు లక్షలు స్కాములు, కోట్లు కోట్లు, లక్షలు లక్షలు కాదు సారీ, స్టేజ్ ఎప్పుడు అయిపోయింది, లక్షలు దాటిపోయినప్పుడు కోట్లే స్కామ్. అందులో మనం రెండు లక్షలు మూడు లక్షలు పోతే అది సంపాదించుకోవడానికి మనకు పదేళ్ళు ఇరవై ఏళ్ళు పోతుంది. ఇప్పుడు గోల్డ్ లోన్ స్కామ్లు పెద్దగా అయిపోయినాయి ఫ్రెండ్స్. నా బాధ ఏంటంటే మనం ఏదో కూలి చేసుకొని నాలుగు చేసుకుంటే రోజుకి ఐదు వందలు ఆరు వందల కంటే అది కూడా వస్తే వస్తే నెలకి కలిపి పదివేలు సంపాదిస్తాము లేదు. మనం లేదో పాపం అని గోల్డ్ పిచ్చో పెన్ కొట్టుకుంటారు, ఏదో బాధలు అని చెప్పి బ్యాంకులో వెళ్ళి పెడతారు. బ్యాంకులో వెళ్ళి పెడితే వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకు తెలియకుండా రెన్యువల్ అని చెప్పి ఐటమ్స్ ఇచ్చేసేసి గోల్డ్ ఎత్తేసుకొని ఆఖరికి నువ్వు కస్టమరే కాదు అంటారు. మళ్ళీ మాట్లాడితే ఎవరికన్నా స్కామ్ డైరెక్ట్గా నేను చూసా కదా, పది లక్షలు గోల్డ్ పది లక్షలు గోల్డ్ దొబ్బేసి నువ్వు కాదు పేమెంట్ చేసింది ఏ రోజు ఎవడు పేమెంట్ చేస్తే ఏంది గుర్తుపెట్టుకొని, మన అకౌంట్లో గోల్డ్ ఉన్నాక అది మనదే, ఎవడు పెట్టాడని సంబంధం లేదు. అర్థమైందా? పేమెంట్ ఎవడైనా కట్టచ్చు. పేమెంట్ కట్టిన వచ్చి గోల్డ్ వాళ్ళకి ఇస్తానంటే కుదరదు. ఇలా స్కామ్లు, ఇలా ఫ్రాడ్లు ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి. అందుకే మీ అలర్ట్గా ఉండాలి. Okay, thank you, bye.